శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఇది నా ఎనభై నాలుగో వీడియో. సుమారు మూడు నెలల క్రితం, మూడు మూడు వారాల క్రితం నేను ఒక వీడియో చేయడం జరిగింది ప్రకృతి వైపరీత్యాల మీద. పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పెను భూకంపం ఏర్పడబోతుందా, ఏడు ఏడు పాయింట్ ఆరు ఏడు ప్లస్ అని క్యాప్షన్ పెట్టి పన్నెండు నిమిషాల ఒక సెకండ్ నిడివి ఉన్నటువంటి ఒక వీడియో ఒకటి చేయడం జరిగింది. దాంట్లో ఈ ప్రకృతి వైపరీత్యాలపై పలు విషయాలు ముచ్చరించడం జరిగింది. పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు గల సమయంలో, ఈ పదిహేను రోజుల సమయంలో పలు ప్రకృతి వైపరీత్యాలు జరిగేదానికి అవకాశం ఉంది, గ్రహస్థితి ఆ ప్రకారంగా సూచిస్తుంది అని మూడు వారాల క్రితం చెప్పడం జరిగింది. నేను చెప్పిన ప్రకారంగా ప్రకృతి వైపరీత్యాలు జరిగినాయి. మనం అనుకున్న ప్రకారంగా జరిగినాయా లేదా అనేటువంటిది ఒక రివ్యూ, ఏమేం జరిగినాయి అనేటువంటి దాని మీద ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. మనం అది కూడా చూసుకోవాలి, మనం చెప్పడం కాదు. ఇది ప్రిడిక్షన్ అంటే రేపు భవిష్యత్తులో జరగబోయేదని చెప్పగలగటం. అది చెప్పింది జరిగిందా లేదా మనం మానవ మాత్రం, మనమే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిలా అంత శక్తి ఉన్నటువంటి వాళ్ళం కాదు, నోస్ట్రాడామస్ లాంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళం కాదు. సామాన్య మానవులు మాత్రం ఏదో కొద్దిగా ఈ అస్ట్రాలజీ నేర్చుకొని మనకున్నటువంటి జ్ఞానంతో మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మనం ఇట్లా రివ్యూ చేసుకోవాలి. చేసుకుంటే మన యొక్క విజ్ఞానం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మూడు వారాల క్రితం మనం అనుకున్నట్లుగా మరి ఏమేం జరిగినాయి ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం, తుఫాన్లు, సునామీలు, అగ్ని ప్రమాదాలు ఇవన్నీ వస్తాయి. ఇంతేకాకుండా పొలిటికల్ డిస్టర్బెన్సెస్, రాజకీయంగా మార్పులు, దాని తర్వాత లా అండ్ ఆర్డర్ దెబ్బతింటం, శాంతి భద్రతలు క్షీణించడం, ఇవి అన్నీ కూడా మనం చెప్పగలుగుతున్నాం భవిష్యత్తులో ఏ ఎప్పుడు వస్తాయని చెప్పని. మరి అవన్నీ మనం ఈ వీడియోలో ఓవరాల్గా ముచ్చరించడం జరిగింది గత వీడియోలో. మరి ఈ వీడియోలో డీటెయిల్స్ మనం యాక్చువల్గా ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం స్టెప్ బై స్టెప్ ఒకదాని ఒకటి. ఇక్కడ చూసుకున్నట్లయితే పది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున క్యూబాలో ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చింది. ఏమంటే మీరు పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెప్పారు కదా, మీరేంటి పదో తారీఖు దగ్గర నుంచే చెప్తున్నారు అని చెప్పనుకోవచ్చు. ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చిందంటే సామాన్యమైన విషయం కాదు. దాదాపు ఏడు పాయింట్లు బాగా పెను భూకంపం భూకంపం వచ్చినట్లే లెక్క. అంటే మనం అనుకున్న దానికి కొద్దిగా నాలుగు రోజులు ఇంచుమించుగా వచ్చింది. దానికోసం నోట్ డౌన్ చేయడం జరిగింది. ఆరు ఆరు పైన వచ్చింది మాత్రం ఎక్కువగా నేను నోట్ డౌన్ చేశాను. ప్రతిదీ నోట్ డౌన్ చేయాలి. ప్రతిదీ నోట్ డౌన్ చేస్తే భూకంపంలో పాతికో ముప్పై వచ్చినాయి ఈ పదిహేను రోజులు. అవన్నీ మనకు అక్కర్లేదు, ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి దాని తర్వాత ఈ ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో వచ్చినటువంటి క్యూబాలో వచ్చినటువంటి ఈ భూ భూకంపం యొక్క ప్రభావం the Bahamas, Jamaica, Haiti, United States minor outlying islands and Cuba ఈ ప్రాంతాలపై పడింది. దీని తర్వాత పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఒక strong earthquake Papua New Guinea ఆరు పాయింట్ ఆరు తీవ్రతతో వచ్చింది. చూసారా, ఖచ్చితంగా మనం పదహారో తారీఖు అంటే పదిహేడో తారీఖు వచ్చింది. అంటే మనకి రిపోర్టింగ్ పదహారో తారీఖే వస్తుంది. మనకి ప్రపంచంలో ఇతర దేశాల్లో జరిగింది మనకి ఆ రోజుకి ఆ రోజు ఆ గంటకి ఆ గంట రాదు రిపోర్ట్. సరే, ఏమైనా పదిహేనో తారీఖు భూకంపం వచ్చింది, మనం పదహారో తారీఖు నుంచి అన్నాం. ఒక రోజు ఇంచుమించు మనం అంతా భగవంతుడితో సమానం అంటే మనుషులం కాదు. ఖచ్చితంగా తప్పకుండా మనం అనుకున్న ప్రకారంగా ఆ తేదీకి ఒక ఒక స్ట్రాంగ్ ఎర్త్క్వేక్ వచ్చినట్లే లెక్క. ఆ పపువా న్యూ గినియాలో వచ్చినటువంటి ఎర్త్క్వేక్కి ఎక్కి ఎర్త్క్వేక్ యొక్క ప్రభావం వల్ల Solomon Islands, Papua New Guinea ప్రాంతాలు దాని యొక్క ప్రభావం చూపించింది. దాని తర్వాత పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున జపాన్లో ఆరు పాయింట్ ఒకటి తీవ్రత అని చెప్పి కొన్ని కథనాలు చెప్పినాయి, ఆరు పాయింట్ నాలుగు అని చెప్పి కొన్ని చెప్పినాయి. కాబట్టి ఏదైనా కానీ అప్పుడు కూడా పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కూడా మంచి తీవ్రతతో ఒక జపాన్లో భూకంపం రావడం జరిగింది. Affected countries Japan and South Korea. So తర్వాత ఇంకా తర్వాత నాలుగోది పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అయింది మణిపూర్లో. అక్కడ రెండు వర్గాల మధ్య మైతీసు, కుకీస్ అని రెండు వర్గాలే ఉన్నాయి. అక్కడ క్లాషెస్ వచ్చినాయి. అక్కడ లా అండ్ ఆర్డర్ మనం డిస్ డిస్టర్బ్ అయినాయి. కర్ఫ్యూ కూడా ఇంఫాల్లో విధించారు. మరి ఇది కూడా మనం చెప్పుకున్నాం, లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుంది కొన్ని చోట్ల అని చెప్పని మన భారతదేశంలోనే జరిగింది ఇది. సో తర్వాత పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున భూకంపం కచ్ ప్రాంతంలో, గుజరాత్లోని కచ్ ప్రాంతంలో నాలుగు పాయింట్ తీవ్రతతో జరిగింది. డెప్త్ పది కిలోమీటర్ల లోతులో. ఇదేంటంటే నాలుగు పాయింటే కదా అని చెప్పి మనం అనుకుంటాం, కానీ గుజరాత్ మన దేశంలో జరిగింది కాబట్టి కొంచెం హైలైట్ అయినటువంటి మనం చెప్పుకోవాలి. ఇతర దేశాల్లో ఎక్కడో మూడు పాయింట్లు, నాలుగు పాయింట్లు, ఐదు పాయింట్లు ఐదు వచ్చిన తీవ్రత వస్తే మనం చెప్పుకోవాల్సిన పనిలే. మన రాష్ట్రంలో వచ్చినా, పక్క రాష్ట్రంలో వచ్చినా, మన దేశంలో వచ్చినా కూడా నాలుగు పాయింట్ తీవ్రత దాని యొక్క ప్రభావం చుట్టుపక్కల ఉంటుంది. మనకి పేపర్ హెడ్లైన్ పేపర్లో మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి దాని గురించి మనం చెప్పుకోవాలి. తర్వాత లో ప్రెషర్ లో ప్రెషర్ ఏర్పడటం మూలాన బే ఆఫ్ బెంగాల్లో రైన్స్ వచ్చినాయి. నిన్న వచ్చిన తుఫాను కాదు, ఇది వేరే. నాలుగైదు రోజులుగా నెల్లూరు, చెన్నై, పాండిచేరి, కన్యాకుమారి అవన్నీ కూడా ఫ్లడ్ వాటర్తో నిండిపోయింది. దాని తర్వాత ఏడోది ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున పొలిటికల్ డిస్టర్బెన్సెస్ ఇక్కడ మన కేంద్ర ప్రభుత్వంలోనూ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చినాయి. ఎలా వచ్చినాయి? అదాని ఏదో ముడుపులు ఇచ్చాడు కొన్ని కొన్ని కంపెనీలకి, కాబట్టి దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఉన్నది అని చెప్పని అమెరికా వాళ్ళు ఈ కనిపెట్టారు. ఆ విషయం ఒక పెద్ద ఇదైపోయింది, పాపులర్ అయిపోయింది ఈ విషయం, ఈ న్యూస్. అప్పుడు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక సంచలనాత్మక వార్తగా మనకి మిగిలిపోయింది. ఇది డిస్టర్బెన్స్ ఇచ్చింది అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి డిస్టర్బెన్స్ ఇచ్చింది. తర్వాత ఎనిమిదో పాయింట్ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఉత్తరప్రదేశ్లో క్లాషెస్ జరిగినాయి. అక్కడ అక్కడ గొడవలు జరిగినాయి. దాని దానివల్ల అక్కడ బహుశా సుప్రీంకోర్టు ఏదో మసీదుని వెరిఫై చేయమంది. అప్పుడు వెరిఫై చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ గొడవలు జరిగినాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను, అదే అనుకుంటాను. అక్కడ జరిగినాయి. అక్కడ కూడా లా అండ్ ఆర్డర్ దెబ్బతింది. ఇస్లామాబాద్లో కూడా లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నట్లుగా మనకి వార్తలు వచ్చినాయి. తర్వాత మనకి ఈ ఆటమిక్ వారు జరగబోతూ ఉంది, ఇవాళ రేపట్లో బాంబులు, ఆటమిక్ బాంబు ప్రయోగింపబడుతుంది కొద్ది రోజుల్లో అని చెప్పని మనకి వార్తలు విపరీతంగా వచ్చినాయి యూట్యూబ్లో అయితేను. దానివల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక టెన్షన్. అణుబాంబు రష్యా వేస్తుందా, ఉక్రెయిన్ వేస్తుందా, ఇవాళ వేస్తుందా, రేపు వేస్తుందా? అణుబాంబు సమీకరణ కూడా అయిపోయింది రెండు దేశాలకి. పర్మిషన్స్ కూడా తెచ్చు, రష్యాకి పర్మిషన్ కూడా వచ్చేసింది. సో కాబట్టి ఇక ఈ మానవ ప్రేరి ప్రేరేపిత ఇది మానవ అణుబాంబు ఇవన్నీ కూడా. సో ఇది చాలా డేంజర్. ఒకవేళ కనుక ఆటం బాంబు కనుక వేసినట్లయితే హిరోషిమా నాగసాకిలో అప్పట్లో పంతొమ్మిది వందల నలభై ఐదు అనుకుంటా, అప్పట్లో అమెరికా వాళ్ళు వేశారు. బూడిద మిగిలింది అంతే. అక్కడ కొన్ని లక్షల మంది చనిపోయారు, బూడిద మిగిలింది బూడిద మిగిలింది. కొన్ని లక్షల మంది అనారోగ్యం పాలయ్యారు, విగత జీవులయ్యారు, బతికుండి కూడా ప్రయోజనమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ఆటమిక్ బాంబు అనేటువంటిది పెద్ద అభిలషణీయం కాదు, అది యాక్సెప్ట్ చేయాల్సింది కాదు అది. కానీ మొత్తానికి భగవంతుడి దయ వల్ల ఆ టెన్షన్, అమావాస్య శనివారం ముప్పై పదకొండు కాబట్టి ఆ టెన్షన్ అట్లా వస్తుంది. ఆ టెన్షన్ అట్లా కంటిన్యూ అయింది రెండు మూడు రోజులు. దాని తర్వాత ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఆఫ్ఘనిస్తాన్లో ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చింది.
దాని తర్వాత పదమూడు ఐటమ్ వచ్చేసి ముప్పయో తారీఖు నవంబర్ ముప్పై తారీఖు నాలుగు చోట్ల భూ భూకంపం వచ్చిందండి ప్రపంచంలో. మన భారతదేశంలో కాదు, ఎక్కడైనా కానీ నాలుగు చోట్ల భూకంపం వచ్చిందంటే సామాన్య విషయం కాదు. పెరు పెరు దేశంలో ఐదు పాయింట్ రెండు తీవ్రతతో ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలకి భూకంపం వచ్చింది. దాని తర్వాత జపాన్లో ఐదు గంటల ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాలకు వచ్చింది. దాని తర్వాత జపాన్లోనే ఐదు పాయింట్ రెండు తీవ్రతతో సాయంత్రం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు వచ్చింది. అంటే జపాన్లో రెండుసార్లు వచ్చింది. తర్వాత మెక్సికోలో ఐదు పాయింట్ నాలుగు తీవ్రతతో రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి. ఈ టైమింగ్స్ అన్నీ కూడా మన ఇండియన్ స్టాండర్డ్ టైం, మన టైం ప్రకారం చెప్పుకుంటున్నాం మనం. ఇట్లా ఇవన్నీ నాలుగు భూకంపాలు ఒకే రోజు వచ్చినాయి. చాలా విశేషం ఇది. వస్తాయి, నాలుగు కాదు ఐదారు భూకంపాలు కూడా వస్తాయి. కానీ ఆ తీవ్రతతో వచ్చింది మనం లెక్కేసుకోవాలి. ఆరు పాయింట్లకి దగ్గరలో వచ్చింది ఇవన్నీ కూడా. కాబట్టి మనం విశేషంగా మనం చెప్పుకుంటున్నాం. ఇక లాస్ట్ బట్ not least చాలా ఇంపార్టెంట్, బంగాళాఖాతంలో ఇటీవల ఏర్పడినటువంటి ఫెంగల్ తుఫాన్. ఈ ఫెంగల్ తుఫాను ఐదారు రోజుల క్రితం శ్రీలంక ట్రింకోమాలీకి ఒక వెయ్యి కిలోమీటర్ల దూరంలో అల్పపీడనం ఏర్పడింది అని చెప్పి అన్నారు. అల్పపీడనం అనేటువంటి ప్రాంతం అది అల్పపీడనం కూడా కాదు, ఉపరితల ఆవర్తనం ఏర్పడింది అని చెప్పి అన్నారు. అది అల్పపీడనంగా మారింది, తీవ్ర అల్పపీడనంగా మారింది, తుఫాన్గా మారింది. మారి నిన్న రాత్రి ముప్పయో తారీఖు రాత్రి, ఇవాళ ఫస్ట్ తారీఖు డిసెంబరు ముప్పయో తారీఖు శనివారం రాత్రి, ముప్పై నవంబర్ శనివారం రాత్రి తీరాన్ని దాటింది. తమిళనాడులో పాండిచేరి కారైకల్ మధ్యలో, మహాబలి మహాబలిపురం కారైకల్ మధ్యలో తీరాన్ని దాటింది. మరి చూడండి, ఐదారు రోజుల నుంచి ఈ తుఫాను టెన్షన్ కలిగించింది. అయితే ఇక్కడ మనం, నేను ఐదు ఆరు నెలల క్రితమే చెప్పాను, ఈ పదహారో తారీఖు దగ్గర నుంచి నవంబర్ పదహారు నుంచి ముప్పై తారీఖు లోపల ఒక గట్టి తుఫాన్, మంచి తుఫాన్, తీవ్ర తుఫాన్ రావడానికి ఆస్కారం ఉంది అని చెప్పి ఐదు ఆరు నెలల క్రితం నేను చెప్పాను. ఖచ్చితంగా అనుకున్న ప్రకారంగా అనుకున్న తేదీల్లోనే ఈ తుఫాన్ రావడం జరిగింది. ఇది ముప్పై తారీఖు నవంబర్ ముప్పై తారీఖు తీరాన్ని దాటింది. ఇది తొంభై కిలోమీటర్ల స్పీడ్తో వచ్చినాయి గాలులు వచ్చి బాగా అతలాకుతలం చేసి ఒక చెన్నై నగరం, చెన్నై చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక ముప్పై గంటల్లో ఇరవై సెంటీమీటర్ల నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల వరకు, ఇరవై ఏడు సెంటీమీటర్ నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. వాళ్ళు ఎయిర్పోర్ట్ కూడా క్లోజ్ చేసుకున్నారు చెన్నై వాళ్ళు. ఎయిర్పోర్ట్ రావటం రాకపోకలు కూడా ఈ తుఫాన్ దెబ్బకి వాళ్ళు క్లోజ్ చేసుకోవడం జరిగింది. సో కాబట్టి ఈ ముప్పై తారీఖు రాత్రి ఈ ఫెంగల్ తుఫాన్, ఈ ఫెంగల్ తుఫాన్ అనేటువంటిది సౌదీ అరేబియా వాళ్ళు దానికి నామకరణం చేశారు. అక్టోబర్లో దానా తుఫాన్ అని చెప్పి ఒకటి వచ్చింది. దానికి దానా అనే పేరు ఖతర్ దేశం వాళ్ళు ఇచ్చింది. ఈ సమాచారం నేను లోగడ ఒక వీడియో కూడా ఆడియో కూడా వీడియో చేశాను. ఏ కంట్రీ వాళ్ళు ఈ పేర్లు ఇవ్వడానికి కారణం ఏంటి, ఎవరిస్తారని చెప్పని. అది మళ్ళీ అవసరాన్ని బట్టి నేను మళ్ళీ కూడా నేను తర్వాత వచ్చేటువంటి వీడియోలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొత్తం ఇప్పుడు చెప్పినప్పుడు పద్నాలుగు ఇన్సిడెంట్లు. ఈ పద్నాలుగు ఇన్సిడెంట్లు మేజర్ ఇన్సిడెంట్స్ ఈ పదిహేను రోజుల్లో మనం అనుకున్నటువంటి డేట్స్లో జరిగినటువంటి. కాబట్టి మనం అనుకున్న ప్రకారంగా జరిగినాయా లేదా, ఏం జరిగింది, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ గ్రహస్థితిని బేరేజ్ వేసుకొని చెప్పడం జరిగింది. సో మనకి ఇక టెన్షన్ వాతావరణం పోయిందనే భావించాలి. అయినా కూడా కర్కాటకంలో కుజుడు యొక్క సంచారం ఉంది, కుంభరాశిలో శని యొక్క సంచారం ఉంది, కుజుడు యొక్క దృష్టి శని మీద పడతా ఉంది. అక్కడ కూడా దానివల్ల కూడా ఈ శని యొక్క శని గురువుల యొక్క దృష్టి వృశ్చిక రాశి మీద ఉంది. కాబట్టి ఈ ముప్పయో తారీఖు శనివారం అమావాస్య పూర్తయిన తర్వాత కూడా కొన్ని ప్రకృతి వైపరీత్యాలు రావడానికి కొద్దిపాటి అవకాశాలు ఉన్నాయి. ఎప్పటిదాకా ఆ ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కుజుడు వక్రిస్తాడు. అప్పటిదాకా రుజుమార్గంలో ఉంటాడు, వక్రం ప్రారంభమవుతుంది. ఒక వారం రోజుల టైం, ఈ వారం రోజుల వరకు కూడా కొద్దిపాటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించేదానికి అవకాశం. దానికి పెద్దగా మనం ప్రాముఖ్యత ఇవ్వాల్సిన పని లేదు, నార్మల్. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.